నమస్తే. ఈరోజు ఇరవై ఆరు జూన్ రెండు వేల ఇరవై నాలుగు తెలంగాణ గుడ్ ఈవినింగ్ తెలంగాణ గోధుల్ ప్రోగ్రాంలో ఈరోజు మనం ఏం డిస్కస్ చేయాలనుకుంటున్నామంటే ఒక ఒక రెండు రెండు important developments and observations nation వైడ్గా. ఏంటంటే Kejriwalకి బెయిల్ ఇచ్చినట్టే ఇచ్చి దాన్ని కథం పట్టించారు. అంటే ఒక కోర్టులో బెయిల్ ఇచ్చింది, ఇంకో కోర్టు దాన్ని కొట్టేసింది, రెండు రోజులు మళ్ళీ సస్పెన్స్ పెట్టి మళ్ళీ కొట్టేసింది.
సార్ జైల్లో ఉన్నప్పుడే సిబిఐ అరెస్ట్ చేసింది.
ఇలా రీసెంట్గా సిబిఐ అరెస్ట్ చేసింది. సిబిఐ అరెస్ట్ చేయడమే కాదు, ఘోరమైన స్టేట్మెంట్ ఏంటంటే మొత్తం ఈయన మనీష్ సిసోడియా సిసోడియా మీద మొత్తం అంతా గిల్ట్ నెట్టేసి ఈయన ఈయన
సేఫ్ గార్డ్గా ఉండు
సేఫ్గా ఉన్న సేఫ్గా ఉన్నాడు, క్లియర్ ఉన్నాడు ఉండాలనుకుని ప్లాన్ చేసింది అనేసి చాలా దారుణ, అంటే వాళ్ళిద్దరి మధ్య స్ప్లిట్ అయ్యేదా ఒక తీసుకొచ్చే విధంగా ఆరోపణ చేసారనమాట.
ఆరోపణ.
అయితే దానిపైన ఆల్రెడీ రిప్లై కూడా మన Kejriwal ఇవ్వడం జరిగింది. ఇదంతా కావాలని చేస్తున్నారు, కే సిసోడియాకి దీనికి సంబంధం లేదని చెప్పిన సిసోడియా ఇన్నోసెంట్, నేను innocent, Aam Aadmi Party innocent, this is case కాదని చెప్పేసి అని చెప్పి ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు. అయితే అసలు దీని మనం ఆయన లోపల ఉంచడానికి కారణాలు ఏందని విశ్లేషిస్తే ఆయనతో పాటుగా ఇంకొక ఇంకొక చీఫ్ మినిస్టర్ రిజైన్ చేసిన ఆయన ఆయన Jharkhand ex chief minister Hemanth Soren, వాళ్ళిద్దరు జైల్లో ఉన్నారు.
Jharkhand.
వీళ్ళిద్దరికి ఉన్న రెండు సిమిలారిటీస్ ఏంటంటే ఆరు నెలల లోపలనే ఎలక్షన్స్ ఉన్నాయి ఆ రెండు స్టేట్లలో.
ఇప్పుడు ఈ వీళ్ళ వీళ్ళ ఈ రెండు రాష్ట్రాలలో కనపడేటువంటి కామనాలిటీ ఏంటంటే, మెయిన్ BJP పార్టీకి గత పది సంవత్సరాల నుంచి Kejriwal అనే వ్యక్తి ఒక కొరకరాని కొయ్య తయారైంది. అది ఆర్ట్ ఆఫ్ ఢిల్లీ.
అవును,
ఢిల్లీలో వీళ్లకు ఏ ఏ రకంగా చూసినా కూడా అధికారం వచ్చే పరిస్థితులు ఈ పది సంవత్సరాల్లో కనిపించలేదు.
ఒకప్పుడు అప్పుడు కాంగ్రెస్ కానీ BJP కానీ ఉంటుండే అక్కడ.
అవును
అక్కడ ఎవరు షీలా దీక్షిత్ లేకపోతే ఇంకొక ఆయన ఖురానా, మదన్ లాల్ ఖురానా సంబడి ఉంటుండే.
అవును పదిహేను సంవత్సరాలు షీలా దీక్షిత్ ముఖ్యమంత్రి చేసింది కాంగ్రెస్ పార్టీ నుంచి.
అవును
ఆ తర్వాత BJP పార్టీ రెండుసార్లు చేసింది.
అవును
ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో
పదమూడు నుంచి Aam Aadmi Party take over చేసింది.
టేక్ ఓవర్ చేసింది. పది సంవత్సరాల నుంచి కంటిన్యూగా నడుస్తుంది.
ఏకఛత్రాధిపత్యంగా గ్రాఫ్ పెంచుకుంటూ పోతూనే ఉన్నది కానీ తగ్గలేదు.
దానివల్ల మొత్తం మిగతా రాష్ట్రాల్లో కూడా విస్తరించి ఇంకొక రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేసింది పంజాబ్లో.
అవును, గుజరాత్లో ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు గెలిచింది, రాజస్థాన్లో ఎఫెక్ట్ చూపించింది.
ఈ దీన్ని గెలిచింది. ఆ చుట్టూ ఢిల్లీ చుట్టుపక్కల ఉన్నటువంటి రాష్ట్రాలలో ఈయన ఎఫెక్ట్ కనబడుతుంది.
అవును.
అయితే దీన్ని గుర్తించినటువంటి BJP అధినాయకత్వము ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ స్థానిక నాయకత్వాన్ని, ఈ ఈ పార్టీ రీజనల్ పార్టీ ఆయన నేషనల్ పార్టీగా ఆవిర్భవించేటటువంటి సమయంలో ఒక ఎలిగేషన్ తీసుకొచ్చింది. నేనేమంటా అంటే ఇప్పుడు కూడా నిజంగానే చేసి ఉంటే బి సిబిఐ అనే సంస్థ అత్యున్నతమైన సంస్థ ఈ దేశంలో.
ఉమ్,
నేర నేరాలను రుజువు చేయడం కోసం అత్యున్నతమైన సంస్థ మన దేశం సంబంధించినంత వరకు.
అవును. అవును.
గత మూడు సంవత్సరాల నుండి ఎందుకు నువ్వు ప్రూవ్ చేయలేకపోయారు, శిక్షించలేకపోయారు?
ఉమ్, అవును.
ఈ రోజు వరకు కూడా ఎందుకు నువ్వు బహిర్గతం బహిర్గతం చేస్తలేవు? ఇగో ఏ ఏ విధంగా జరిగింది? ఎంతసేపటికి నువ్వు ఒక క్యాండిడేట్ ఒకరు అప్రూవర్ తీసుకొని ఆయన స్టేట్మెంట్ల మీద నువ్వు వీళ్ళని అరెస్ట్ చేయడము ఈ BJP పార్టీ యొక్క ప్రాంతీయ పార్టీని అనదొక్కాలనేటువంటి దుగ్ధ అయితే వాళ్ళ యొక్క మెయిన్ ఏమైతే అది కనబడుతుంది.
ఉమ్,
దాని యొక్క పర్యవసానమే ఢిల్లీ, జార్ఖండ్, మిగతా ప్రాంతీయ పార్టీ నాయకులు.
ఉమ్,
నువ్వు ఏ విధంగా చూసినా కూడా ఈ BJP ప్రభుత్వం ఈ పది సంవత్సరాలలో ఏ ఇంకొక BJP ప్రభుత్వం కాకుండా మిగతా పార్టీలు ఉన్న దగ్గర లేదంటే గవర్నర్ ఉపయోగిస్తారు.
ఉమ్, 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 ఉమ్,
గవర్నర్ తోటి ఆయా రాష్ట్రాలలో మనకు చాలా రాష్ట్రాలు కనబడతాయి, తమిళనాడు, తెలంగాణ, మధ్య వెస్ట్ బెంగాల్, ఈ ఢిల్లీ, ఈ అన్ని రాష్ట్రాలు కూడా ఏమేమి జరిగిందో ఈ దేశ ప్రజలకు తెలుసు వీళ్ళు చేసినటువంటి వ్యవహారం.
అవును. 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 అయితే ఇక్కడ ఇక్కడ ఢిల్లీలో తీసుకుంటే క్లీన్ స్వీప్. జార్ఖండ్లో తీసుకుంటే ఏమైందంటే జార్ఖండ్ జార్ఖండ్లో మేజర్గా జేఎంఎం గెలిచింది forty one seats out of eighty one. ఒక పది పదిహేను ఏమో కాంగ్రెస్కి వచ్చినాయి, ఒక ఇరవై ఐదు వీళ్ళకి వచ్చినాయి. అయితే వీళ్ళు ఏమంటారు BJP వాళ్ళు, అండ్ వాళ్ళకి ఛాన్స్ ఉంది అక్కడ, మెయిన్ అపోనెంట్ మేమే కాబట్టి నెక్స్ట్ టైం మేము ఎట్లయినా దీన్ని కబ్జా చేయాలి, ఇక్కడ ఇక్కడ టేక్ ఓవర్ చేయాలి స్టేట్ అంటే వాళ్ళకున్న మార్గాలు ఇవే. వాళ్ళు బేసిక్గా డెవలప్మెంట్ ఇష్యూస్లో ఇంకో దేంట్లో కొట్టలేరు,
నువ్వు డెవలప్మెంట్లో ఎలాంటి ఆర్గు చేరు వాళ్ళు
చేయరు వాళ్ళు. ఏదైనా సెంటిమెంటా లేదంటే బ్యాక్ స్టాబింగా?
ఇంకోటి ఏమైనా ప్రయా లేదా ఏమైనా ప్రజాస్వామ్యప్రదంగా నువ్వు చేస్తావంటే అది కూడా లేదా, అలా చరిత్ర కూడా లేదా, చరిత్ర కూడా.
అవును.
ఎంతసేపటికి ఇతర పార్టీ నాయకులను బెదిరియాలి, వాళ్ళ మీద ఏమేమి కేసులు ఉన్నాయి, వాళ్ళు ఏమేమి తప్పులు చేసారు, చేయకపోతే ఒకవేళ ఓ కేసు పెడతాం, లోపడేస్తాం.
ఉమ్, ఉమ్, అవును.
ఈ బెదిరింపు రాజకీయాలు ఈ పది సంవత్సరాల్లో ఈ ఆయా రాష్ట్రాలలో ఎక్కడైతే ప్రాంతీయ పార్టీలు బలంగా ఉన్నాయో ఆ రాష్ట్రాలలో వీళ్ళ యొక్క ఎత్తుగడలు.
ఇక్కడ జేఎంఎం బ్యాక్గ్రౌండ్ ఏంటంటే స్టేట్ తీసుకొచ్చిన వాళ్ళు.
అవును,
జార్ఖండ్ ముక్తి మోర్చా అనేది స్టేట్ వాళ్ళ ఫాదర్ తీసుకొచ్చిన, అప్పుడు తీసుకొచ్చిన ఆయన.
ఎస్, వాళ్ళ ఫాదర్ ఉండే. అవును,
అట్లాంటి పార్టీ అది పోదు, వీళ్ళు ఏం చేసినా పోదు. అందుకే లోపడేసిరు ఇది ఇట్లయినా దాన్ని వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ కూడా దాన్ని విడగొట్టాలని చూసారు. ఆల్రెడీ కొంతవరకు సక్సెస్ అయ్యారు.
అవును.
అయితే నేనేమంటున్నా అంటే నెక్స్ట్ సిక్స్ మంత్స్ కూడా వీళ్ళిద్దరు బెయిల్ రాకుండా చేస్తారు వీళ్ళు.
అయితే ఎస్, అది జరుగుతుంది.
హండ్రెడ్ పర్సెంట్ లోపలనే ఉంచే ప్లాన్ చేస్తారు.
దీని ఇంకా దీనికి ఒక ప్రాతిపదిక ఏం కనబడుతుందంటే అసెంబ్లీలో ఈ రెండు పార్టీలు గెలుస్తున్నాయి, ఇక్కడ మిగతా రాష్ట్రాల్లో కూడా ప్రాంతీయ పార్టీలు గెలుస్తున్నాయి.
ఉమ్, అవును.
పార్లమెంట్కి వచ్చేసరికి వీళ్ళకి ఇంత ఇమీడియట్గా ఎలక్షన్ అయి పార్లమెంట్ ఎలక్షన్ అయిపోగానే ఈ వీళ్ళ యొక్క స్ట్రాటజీ ఏం కనబడుతుందంటే, ఢిల్లీలో చూస్తే ఏడు సీట్లకు ఏడు సీట్లు BJP గెలిచింది.
హ్మ్. హ్మ్.
మళ్ళీ వాళ్ళకు ఒక నమ్మకం ఏర్పడ్డది, మేము వచ్చినాయి, వాళ్ళకు ఒక నమ్మకం ఏర్పడ్డది, ప్రజలు మా వైపు ఎవరు అనే యొక్క వాళ్ళ ఓవరాల్ వాళ్ళ యొక్క ఆలోచన.
అవును. జార్ఖండ్‌లో కూడా మెజారిటీ సీట్లు వచ్చినాయి ఎంపీలు. హ్మ్. హ్మ్. అవును. అదే దాన్ని పోనిచ్చుకొని ఇంకా గ్రిప్ అట్లనే ఉంచుకొని, ఇప్పుడు ఆ గ్రిప్ అట్లా అట్లా ఉండాలంటే ఆల్రెడీ వీళ్ళు ఉన్న వాళ్ళు లోపలనే ఉంచాలి ఇంకా.
ఎస్ ఉంచాలి.
ఇది
ఎందుకంటే ఒక ప్రభుత్వం చెప్తే కొంతవరకు నమ్మే ఆస్కారం ఉంటుంది, అది నిజమా అబద్ధం అనేది సెకండరీ.
కానీ ఎంత ఎంత దారుణం అంటే నువ్వు బేసిక్ రైట్స్ని వైలేట్ చేస్తున్నావు. వాళ్ళు బేసిక్ వాళ్ళకి బెయిల్ రాకుండా చేస్తున్నావు.
నిన్న పార్లమెంట్ నిన్న పార్లమెంట్లో యాభై సంవత్సరాలు ఎమర్జెన్సీ విధించి యాభై సంవత్సరాల సందర్భంగా కాంగ్రెస్ మీద దిమ్మెత్తి పోసిన మాట పోసినావు.
హ్మ్. పోసినావు.
చే యాభై సంవత్సరాల కింద చేసినటువంటి నువ్వు దాష్టికాన్ని ఈరోజు చెప్తున్నావే, నువ్వు ఈరోజు చేస్తున్నావు కదా, నువ్వు గత పది సంవత్సరాల నుంచి చేస్తూనే ఉన్నావు.
అవును. ఈరోజు అంటే ఇంకోటి చూసినావా? నువ్వు అక్కడ చూడాడు, కాంగ్రెస్ BJP రెండు హ్యాపీనే ఉన్నాయి పార్లమెంట్లో.
అవును
ఆయన పిఎం, ఈయన opposition leader, they are both are happy.
అవును, Yes,
ఇప్పుడు కాంగ్రెస్లో కూడా జైల్లో కూర్చొని మగ్గుతూ బాధపడుతున్న వాళ్ళు ఎవరు లేరు.
లేరు
ఎవరైనా జైల్లో మగ్గేటోళ్ళు అంటే ఈ ప్రాంతీయ పార్టీ వాళ్ళు, Kejriwal ఇరుక్కుంది వాళ్ళే.
ప్రాంతీయ పార్టీ కాదు. ఇంకోటి ఏంటంటే గమ్మత్ ఏంటంటే కాంగ్రెస్ పార్టీ మీద కూడా కేసులు ఉన్నాయి, కానీ ఎవరిని కూడా సీరియస్ సీరియస్గా తీసుకోలేదు BJP party.
మన లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి తీసుకుంటే ఎవరున్నారు కాంగ్రెస్ వాళ్ళు జైల్లో? ఎవరు లేరు, ఎవరు లేరు, లేదు వాళ్ళు వేయాలని కూడా లేదు.
లేరు, ఆ సీరియస్నెస్ కూడా లేదు BJP పార్టీ లేదు.
కాంగ్రెస్ వాళ్ళ మీద సాఫ్ట్ కార్నర్, వాళ్ళకి మీరు సాధిస్తారు.
అవును,
వాళ్ళు ఇంకో పదేళ్ళ దాకా కూడా వాళ్ళు రెండు వందల సీట్లు దాటరు వాళ్ళు.
మెయిన్ ముఖ్యంగా ఏంటంటే వాళ్ళ యొక్క మెయిన్ ఎయిమ్ ఢిల్లీలో మా ప్రభుత్వం ఉండాలనేది వాళ్ళ యొక్క కంకణం కట్టుకొని ఈ విధమైనటువంటి దాష్టికాలకు అప్రజాస్వామికటువంటి పద్ధతులను పాటిస్తున్నారు.
అయితే ఆ స్ట్రాటజీలో భాగంగానే
సరే, జనము పబ్లిక్
కానీ చాలా దురదృష్టకరము Kejriwal ని అన్ని రోజులు జైల్లో ఉంచడం అనేది చాలా చాలా దారుణము.
నిజంగా జరిగి ఆ స్కామ్ జరిగి ఉంటే ఈ దేశంలో అత్యున్నతమైన సంస్థలు ఉన్నాయి, తెలుసు నీకు తెలుసు, ఎన్ని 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 సంవత్సరాలు చేస్తావు.
అసలు ఈ కేసులో పెద్ద ట్విస్ట్ ఏం తెలుసా? అసలు కేసు మీద ఎక్కడ ట్రయల్స్ నడుస్తలేవు.
అవును
వాళ్ళు తీసుకుపోయి లోపడేస్తారు. ఆ లోపడేసిన ఆయన నాకు బెయిల్ ఇవ్వమని వస్తాడు. ఆ బెయిల్ పైనే చర్చలు అయితే ట్రయల్ అవుతుంది కానీ అసలు విషయమే ట్రయల్ లేదు.
అవును,
ఈ ఛార్జ్ షీట్ ఒకటి అంటారు, రెండు అంటాడు, మూడు అంటాడు, ఇదే పని ఉంటుంది.
అంటే ఇంకో ఇందులో ఇంకొకటి వీళ్ళ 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 యొక్క కోణము, వీళ్ళ యొక్క కుట్ర ఈరోజు స్టార్ట్ కాలే. వాస్తవానికి ఈ దేశంలో రాజకీయ పార్టీలకు అర్థం కాలే, ప్రతిపక్ష రాజకీయ పార్టీలకు అర్థం కాలే. ఆ పిఎంఎల్ఏ చట్టాన్ని సవరించి వాళ్ళు అక్కడ అక్కడ స్టార్ట్ చేసారు రాజకీయాన్ని.
అవును అవును
ఆ యొక్క నీకు ఆ చట్టాన్ని బలం ఎందుకు ఎందుకు ఇంత అవుతుందంటే బెయిల్ బెయిల్ ఇవ్వకుండా ఒక చట్టాన్ని రూపొందించారు వాళ్ళు.
అవును. ఇంతకుముందు టాడా అని ఉండేది ఒకటి.
ఎస్, అయితే ఈ చట్టాన్ని రూపొందించి ఈ విధమైన చర్యలు తీసుకున్నందుకు వాళ్ళు దేశం మొత్తం మీద
ఇది ఇది వీటిని డ్రాకోనియన్ లాస్ అంటారు. ఏమి డ్రాకోనియన్ లాస్ అంటే
ఎస్
చాలా వికృతమైన చ- చట్టాలు అనమాట.
అంతే కదా.
ఏది సెడిషన్ ఒకటి, దేశద్రోహం ఒకటి.
అవును. అవును.
అవి ఎప్పుడు బ్రిటిషర్స్ పెట్టిన టైంలో చట్టాలను వాడు వీళ్ళు అవసరం వచ్చినప్పుడు వాడుకుంటారు వీటిని.
దా- దానికంటే ఎక్కువ ఇది పిఎంఏలే.
పిఎల్ఎంఏ
ఒక ఒక నీకు ఒక గుడ్డగాల్చిన మీద వేస్తే నీవు ఇక నడుస్తుంటుంది నీది.
కదా, తేలుతుందా పీకుతుందా ఎప్పుడైతే ఏం తెలియదు. అన్నీ వాస్తవంగా అయితే it's everything is compromised. ఈ ఒక పెద్ద ఒక ప్రాపర్ వర్తున్న క్యాండిడేట్ని ఇట్లా జైల్లో పెట్టి వాళ్ళ సేవల్ని దేశానికి పని రాకుండా చేస్తారు.
అయితే దేశంలో నిజంగానే అవినీతి ఉందా అంటే, అవినీతి గురించి మాట్లాడేటువంటి BJP పార్టీ ఈ దేశంలో దాదాపు రెండు వందల నలభై మంది గెలిచినగా ఈరోజు రెండు వందల నలభై మంది ఎంపీలలో అందరు క్లీన్ చిట్ ఉందా?
ఉమ్, ఉమ్, అవును.
చాలా మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, అందరు క్లీన్ చిట్ ఉందా? BJP BJP కి సపోర్ట్ చేసే పార్టీలను కాకుండా మిగతా పార్టీలను అరెస్ట్ చేయడము, ఎలిగేషన్ చూపడము, బెదిరించడము, ఏ అంటే ఏ వీళ్ళ యొక్క వీళ్ళ యొక్క ఉద్దేశం ఏమన్నా ఏమని కనబడుతుంది?
Especially ఎస్పెషల్లీ స్మాల్ పార్టీస్.
ఇంకొక పార్టీ ప్రతిపక్ష పార్టీ ఉండొద్దు అనేది.
వాళ్ళు వాళ్ళ ప్రతిపక్షం ఉంటే కాంగ్రెస్ ఉండాలి కానీ వేరే పార్టీ ఉండొద్దు అనేది వాళ్ళ ఆలోచన.
ఎస్,
అది అది ఎస్టాబ్లిష్ చేసుకుంటూ వస్తున్నారు. మరి అదొక విషయం అయితే ఇంకోటి ఏంటంటే ఇలా స్టేట్లో మన స్టేట్లో ఏమవుతున్నాయి అంటే ఆరు నెలలు
అవును అవును. ఇంకొకటి దీనికి సంబంధించిన విషయమే.
ఉమ్, ఉమ్,
మహారాష్ట్రలో ఈ సంవత్సరమే ఎలక్షన్లు ఉన్నాయి, బీహార్లో ఇలా కొన్ని ఉత్తరాది రాష్ట్రాలలో ఎలక్షన్స్ ఉన్నాయి.
అవును, దగ్గర దగ్గరలో ఈ ఇయర్ నెక్స్ట్ ఇయర్ స్టార్టింగ్లో.
మహారాష్ట్రలో మళ్ళీ మళ్ళీ ఒక శరద్ పవార్ ఇలా స్టేట్మెంట్ ఏమి ఇచ్చిందంటే, అజిత్ పవార్కి సంబంధించిన ఎమ్మెల్యేలు రావచ్చని ఆయన నా నా డోర్స్ ఓపెన్ ఉన్నాయని ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చింది.
అవును
వీళ్ళిద్దరిని చీల్చింది BJP పార్టీ, శివసేనను చీల్చింది BJP పార్టీ.
అవును అవును
ఈ రేపు మహారాష్ట్రలో పెద్ద రాష్ట్రం వాస్తవానికి.
అవును
ఇంకా ఏం జరుగుతుంది ఏందనేది వీళ్ళ యొక్క కుట్రలు, కుతంత్రాలు, వీళ్ళ అప్రజాస్వామికమైనటువంటి పద్ధతులు,
ప్యూర్ పాలిటిక్స్ ప్లే చేస్తారు, అది అందులో ముచ్చట్లేదు.
అది చాలా నష్టదాయకమైనటువంటి,
చూద్దాము. కాకపోతే సరే అక్కడ అక్కడ అదృష్టం ఏంటంటే ఎవరిని చేయలేదు. <chuckles>
అంటే కాంప్రమైజ్ అయ్యారు కదా.
సేఫ్గా కాంప్రమైజ్ అయ్యారు కాబట్టి సరే, అజిత్ పవార్ను శరద్ పవార్ను వేసేది ఉండే.
అజిత్ అజిత్ పవార్ అజిత్ పవార్ను ఇదే ప్రధానమంత్రి ఏమన్నాడంటే, ఈ రాష్ట్రంలో మహారాష్ట్రకు పట్టిన అసలు దోసుక తిన్నాడని చెప్పిండు.
అవును అవును.
చెప్పిన నాలుగో రోజు నాడే పార్టీలో చేంజ్ చేసుకుండు.
<laughs>
ఈ ఎట్లా ఇంత ఆ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు
మహాగాడియా అది ఏ- వీళ్ళు
ఏదో ఒక డైలాగ్ వాడిండు.
ఆ గాడి ఏమో కాంగ్రెస్ వాళ్ళది, వీళ్ళదేమో ఏదో ఉంటుంది.
అవును,
<chuckles>
ఇదైతే ఇది నేషనల్గా జరుగుతున్నటువంటి ఈ రెండు జాతీయ పార్టీలు, ఒక అసమర్థ జాతీయ పార్టీ, ఒక అప్రజాస్వామికమైన జాతీయ పార్టీ, నాన్ డెమోక్రసీ.
సరే, ఇక్కడ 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 మనం అంటే the the agony is of the common man is
ఇది common man ప్రకారం మాట్లాడుతున్నాం మనమేమి ఈ పార్టీకి
అంటే ఏంటంటే ఒక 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 ఏబుల్ లీడర్షిప్ని ఏబుల్ లీడర్స్ని లోపడేసి కేవలం నువ్వు గెలవడానికి కోసమే వాళ్ళు లోపడేసి చేస్తున్నావు అంటే ఇక నువ్వు బ్రిటిష్ వాళ్ళకి నీకు తేడా ఏం లేదనిపిస్తుంది కదా.
అదే కదా అన్డెమోక్రటిక్ అంటే అదే.
సరే చూద్దాం, జనం కూడా ఇట్లా వేసి ఇట్లా వేసిండు కాబట్టి అసెంబ్లీలో జనం చెప్పుతో కొట్టినట్టు తీర్పిస్తే మాత్రం
అది ఏం జరుగుతుంది అనేది పబ్లిక్ లో ప్రజలు తేల్చాలి.
కరెక్ట్ ఉంటుంది. చూద్దాం ఏమైతుంది,
ఇక మనం మనం చెప్పుకునేది కాదు, అది వచ్చేటటువంటి వచ్చే కాలంలో నిర్ణయం జరుగుతుంది.
చూద్దాం ఏమైతుంది.
అది అదొక అదైతే మన రాష్ట్రానికి వస్తే, తెలంగాణ రాష్ట్రానికి వస్తే ఇక్కడ ఉన్నటువంటి గురుకుల పాఠశాలలో ఉపాధ్యాయులు, క్యాండిడేట్లు, మన అపాయింట్మెంట్లు తీసుకున్న వాళ్ళు, వీళ్ళంతా కూడా వాళ్ళ పోస్టింగ్లు ఇవ్వక సరే అన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టి వాళ్ళు ధర్నాకు వచ్చారు.
రైట్. క్యాండిడేట్లు మొన్న మొన్న అపాయింట్మెంట్లు తీసుకున్న వాళ్ళు అందులో ఉమ్, ఉమ్,
సీఎం ఇంటి దగ్గరికి ధర్నాకు వస్తే రానియకుంటే ఆయన మూడు రోజుల నుంచి ఢిల్లీలో ఉండు.
ఉమ్.
వాళ్ళు ఏం చేశారంటే వినూత్నంగా ఫ్లెక్స్కి ఇచ్చారు.
వాళ్ళు ఫ్లెక్స్ ఫ్లెక్సీకి ఇచ్చిరంట.
అయితే
ఇది న్యూస్ కాదు, గత పది రోజుల నుంచి కంటిన్యూస్ జరుగుతున్నాయి.
కంటిన్యూ జరుగుతుంది.
ఇంత ఇంత తొందరగా ఆరు నెలల్లోనే ఇంత భారీ ఎత్తున ధర్నాలు జరగడం అనేది నాకు తెలిసి ఫస్ట్ టైం ఏమో.
అవును, అంతే కదా.
చాలా చాలా తొందరగా వస్తుంది రివోల్ట్ అనేది.
అవును,
అయితే అక్కడ ఇంటి దగ్గర చేయొద్దంటే ఫ్లెక్స్కి ఇస్తే అక్కడ కూడా చేయొద్దంటే పోయి పెద్దమ్మ గుడి దగ్గర కూర్చున్నారంట.
ఆడ కూడా కూర్చొని
పెద్దమ్మ గుడి దగ్గర కూర్చోలేదంట. కూర్చొని ఏం చేసి వచ్చి గాంధీ భవన్ దగ్గర కూర్చున్నారు. కూర్చుంటే గాంధీ భవన్ దగ్గర కాసేపు కూర్చొని వచ్చి ఇసుకపై ఎక్కిచ్చిరు, ఇక అరెస్ట్ చేసారు.
చేసి
అరే ఎంత ఎంత దారుణం, ఆరు నెలల్లోనే అరెస్ట్ల కాడికి వచ్చేసినాడు.
వచ్చేసిండు. అసలు వాళ్ళతోడే కదా నువ్వు నీ నీ పార్టీని పునరుత్తేజం చెప్పి వాళ్ళకు మాయమాటలు చెప్పి నేను
బీఆర్ఎస్ మీద మెయిన్ నెగటివిటీ తీసుకొచ్చింది నిరుద్యోగం అంశం ఒకటి.
అవును,
పాపం వాళ్ళు లక్ష అరవై వేలు ఉద్యోగాలు వచ్చిన మొత్తుకున్నా కూడా
ఈ దేశంలో ఏ ఏ రాష్ట్రంలో కూడా అన్ని ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వలేదు.
ఇయ్యలే ఇయ్యలే. వాస్తవంగా నెంబర్స్ ఉన్నాయి. నువ్వే ముప్పై వేల అపాయింట్మెంట్ లెటర్లు ఇచ్చినావు కదా, నువ్వే ఇచ్చినావు, వాళ్ళు పెట్టిన ఎగ్జామ్లే అవి.
అవును అవును.
అంటే చూసుకో మరి.
ఈ పదేళ్ళ నుంచి ఈ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా అన్ని ఉద్యోగాలు రాలేదు, కానీ ఇచ్చారు.
ఇయ్యలే. అండ్ వాళ్ళు they have done the best. వాళ్ళు ఎంతవరకు చేయాలో అంతవరకు చేసిర్రు. బట్ సి ఇక్కడ ఇది
కానీ ప్రజలు దాన్ని కొంతవరకు నువ్వు నువ్వు చెప్పినటువంటి నిజాలు అబద్ధాలు నమ్మారు.
ఉమ్, కావాలని రెచ్చగొట్టిన కొన్ని సందర్భాలు ఉంటాయి. ఉమ్.
నమ్మి ఈరోజు అది గుంసపడుతున్న జరుగుతుంది.
అయితే ఇక్కడ ఆరు నెలల్లోనే వీళ్ళు ఇంత కష్ట వీళ్ళు ఇంత ఎజిటేట్ కావడానికి కారణం ఏంటంటే నాకు కూడా అనిపిస్తుంది ఏంటంటే, ఈ సీఎం క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో మన దగ్గర మేస్త్రి, ఆ, ఆయన నోటికొచ్చింది మాట్లాడతాడు, ఏదైనా మాట్లాడతాడు.
గుంపమేస్తారు. అవును,
ఎందుకంటే అది ఆయన అసెట్. నిన్న మాట్లాడినది కూడా నిన్న అది ఇవాళ ఇది అంటాడు, హ్యాపీగా అంటాడు, దాంట్లో వెనక పోయేది ఏం లేదు, ఏదైనా మాట్లాడతాడు. కాబట్టి ఈయన మీద నమ్మకం పోయింది అనుకుంటున్నాను. ఈ గురుకుల్లో పోస్ట్ తీయట్లేదు, అసలు పోస్టులు వేయడా లేకుంటే అసలు అసలే పీకేస్తాడా అనే భయం పట్టింది వాళ్ళకి ఇప్పుడు.
అసలు వాస్తవానికి ఈయన ప్ర పిసిసి అధ్యక్షుడు ఉన్నప్పుడు చేసిన స్టేట్మెంట్లు కోకొల్లలు.
ఉమ్.
ఏం చేసిన అంటే యూపీఎస్ తర ఎగ్జామినేషన్ తీసుకొస్తా నేను ఈ రాష్ట్రంలో, షెడ్యూల్ని తీసుకొస్తా, ముందే షెడ్యూల్ ప్రకటిస్తా, అదే కదా షెడ్యూల్ అంటే క్యాలెండరే కదా.
<laughs> ఉమ్. ఉమ్. జాబ్ క్యాలెండర్ అని అదని ఇదని ఆ!
నువ్వు ప్రకటిస్తా అని చెప్పినటువంటి నువ్వు పెద్ద మనిషివి, ఏడు నెలలు అవుతుంది, ఏడో నెల నడుస్తుంది, రెండు వందలు రెండు వందల రోజులు కంప్లీట్ అయింది, దాదాపు ముప్పై వేల
నోటికొచ్చింది వాగినవు. హ్మ్. అవును. సరే ఈ ఈ నెల కాకపోతే వచ్చే నెల చేస్తాడు అని అనుకోవచ్చుగా వాళ్ళు. అనుకుంటలేరు ఎందుకు అంటే ఈయన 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 నమ్మకం పోయింది ఈ స్టేట్మెంట్.
అంటే నీకు సమీక్ష లేదు, నువ్వు చేసే నీ ప్రయత్నమే చేయలేదు కదా, నువ్వు ప్రయత్నమే దీనికోసం ప్రయత్నమే చేయలేదు.
హ్మ్.
చేస్తే నువ్వు నమ్మేవాళ్ళు వాళ్ళు. నువ్వు చెప్పిన మాటకు నువ్వు ప్రయత్నం చేసి ఉంటే, నువ్వు ఒక ప్రయత్నం చేస్తున్నా ఈ విధమైనటువంటి క్యాలెండర్ వస్తుందని నువ్వు నమ్మకం కలిగించి ఉంటే.
అవును. నమ్మకం ఒకటైతే ఈయన ఇచ్చే స్టేట్మెంట్లు, ఈయన ఇచ్చే కాంట్రడిక్టరీ స్టేట్మెంట్లు డే టు డే ఉంటాయి చూసినావా?
అవును,
వాటి వల్ల వాళ్ళకి ఒక అపనమ్మకం వచ్చింది. మనకు పోస్టింగ్ ఇవ్వడం ఒక పక్కన పెడితే ఇప్పుడు అసలు వచ్చిన ఉద్యోగాలు కూడా పోతాయనే భయం పడ్డట్టు అనిపిస్తుంది నాకు.
అదొక కారణం అయితే, రెండో కారణం ఏం చెప్తా, ఉన్న ఉద్యోగాలను ఎవరిని కూడా పనిచేసే పరిస్థితి లేదు.
హ్మ్. ఆ! ఆ!
ఏ రోజు ట్రాన్స్ఫర్ వస్తుందో తెలియదు వాడికి, అదొక గందరగోళంలో ఉన్నది ఈ రాష్ట్రంలో.
అదొక గందరగోళం. అవును.
అంటే పరిపాలన పూర్తిగా గాడి తెప్పినటువంటి విషయం.
పూర్తి రెండు విషయాలు. ఒకటి, లా అండ్ ఆర్డర్లో కంప్లీట్గా కొలాప్స్ అయింది.
అవును
ఎవడు ఏం చేస్తున్నా ఎవడికి ఎవడు కంట్రోల్ చేసేటోడు లేడు, అడిగేటోడు లేడు, పీకేటోడు లేడు.
అవును
అడ్డం వచ్చినట్టు స్టేట్మెంట్లు ఇవ్వడం పదిన్నరకి రోడ్డు మీద ఎవడు ఉండొద్దని ఒక అంటాడు, అట్లా కాదని ఇంకో అంటాడు.
అవును.
ఇక మీ అదంతా ఒక చాలా చిల్లర వ్యవహారం అయిపోయింది. సరే,
అంటే ఒక ప్రభుత్వాన్ని నడిపేటటువంటి పద్ధతి ఇది కాదు.
జనాలలో ఒక రకమైన అన్రెస్ట్, ఒక రకమైన అపనమ్మకం స్టార్ట్ అయింది ఆల్రెడీ.
ఎస్, ఇది ఇది ఇట్లుంటే మూడు రోజుల నుంచి ఢిల్లీలో ఉన్నాడు గుంప మేస్త్రి గారు.
ఢిల్లీలో ఉన్నాడు సార్.
ఢిల్లీలో ఏం చేస్తున్నాయంటే సోనియా గాంధీ, రాహుల్ గాంధీ కలిసిండు
ఏదో ఒకసారి మాట వరకు కలిసినట్టున్నాడు.
కలిసిండు కల్పించిండు. పోయిన శ్రీనివాసరెడ్డి ఈడ ఈడ దొరికిన ఈ కేసీఆర్ ఇంటి మీద వాళ్ళని కాకులను తీసుకుపోయి
కోళ్ళు కోళ్ళు దొంగ కోళ్ళు పట్టాలంటారు చూసినావా? వాళ్ళు ఏం చేస్తారు, నైట్ నైట్ దొరికిన కోళ్ళు పట్టుకుని
ఆయన స్టేట్మెంట్లో నేను చెప్పేది, ఆయన స్టేట్మెంట్ ఏంటంటే కేసీఆర్ మీద వా ఇంటి మీద వాళ్ళనే కాకి కాంగ్రెస్ ఇంటి మీద వాళ్ళతో కాల్చి చంపేస్తామన్నాడు.
అవును.
అవే కాకులను తీసుకుపోయి కాంగ్రెస్ అధినాయకత్వాన్ని కల్పిస్తుండు. నువ్వు మాట ఇక్కడ ఒక్క మాట మీద అన్నా ఒక్క ఒక్క మాట మీద కూడా లేనటువంటి ఈ గుంపు మేస్త్రి గారు.
వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంట్లో
ఇంకొక గమ్మత్ ఏమో ఏం జరుగుతుందంటే ఢిల్లీలో ఈయన పరిపాలన పేరు చెప్పుకొని కేంద్ర BJP అధినాయకత్వాన్ని కలుస్తారు. పోనీ ఏమన్నా ఇస్తున్నావా, నువ్వు ఏమేమి అప్లికేషన్లు ఇచ్చినావంటే ఆ క్లారిటీ లేదు. నిన్న ఒక స్టేట్మెంట్ చేసిండు, ఏమని, సైనిక్ స్కూలు మాకు కావాలని. BJP పార్టీ కేంద్ర ప్రభుత్వము గత ప్రభుత్వంలోనే ఇయ్యమని చెప్పింది.
ఇయ్యట్లేదు అని చెప్పేసింది, ఏమని చెప్పి చెప్పేసింది.
అయితే పది సంవత్సరాల నుంచి కేసీఆర్ ఎలాంటి ప్రయత్నం చేయలేదని ఈ ఈయన స్టేట్మెంట్. వాస్తవానికి నీకు సేమ్ ఉంటాయి ఇన్ని లెటర్లు.
ఈయన స్టేట్మెంట్ ఎంత నిజం ఉంటదనేది అందరికి తెలిసిందే.
ఎస్,
అయితే నేనేమంటున్నా అంటే ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ డెవలప్మెంట్ ఏంటంటే గెలిచిన ఎనిమిది మంది ఎంపీలు వేసుకొని ఇప్పుడు నలుగురు మినిస్టర్లు కలిసింది ఇప్పటికి అందరిని ఎంపీలు వేసుకొని పోతున్నాడు. అంటే నాకు నాకు ఎట్లా అనిపిస్తుంది అంటే మా మా దగ్గర ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు, మీకు సపోర్ట్ ఇస్తాము, మీరు మాకు సపోర్ట్ ఇవ్వడానికి పోయినట్టు అనిపిస్తుంది. కానీ నువ్వు కాంగ్రెస్ చీఫ్ మినిస్టర్వి, నువ్వు పోయి అసలు నీ పార్లమెంట్లో ఆ ప్రమాణ స్వీకారాలు అవుతుంటే నువ్వు వీళ్ళందరినీ తీసుకుపోయి వాళ్ళ దగ్గర పెట్టాలి. కానీ ఈ గుంపులు వేసుకొని పోయి ఆ మినిస్టర్లు కలిసి ఏం మెసేజ్ ఇస్తున్నావు? నా ఇంకొకటి ఏంటంటే ఈ పార్లమెంట్ ఎలక్షన్ ఇప్పుడు జరగకుండా ఉంటే ఈయన మోడీతో అపాయింట్మెంట్ తీసుకొని మోడీతో ఎక్కువ కాలం గడుపుతాడు. ఇప్పుడు మొన్న మోడీని పార్లమెంట్ ఎలక్షన్ తిట్టాల్సి వస్తుంది కాబట్టి నాకు తెలిసి మోడీ అపాయింట్మెంట్ ఇచ్చినాడు.
అవును, ఆ పట్టింపు ఎక్కువ BJP అధినాయకత్వాన్ని.
BJP దగ్గర రాని ఇప్పుడు ఆయన్ని కట్ చేస్తారు. ఏమన్నా మినిస్టర్ దగ్గర పోయి ఈయన దండం పెట్టి రావాలి, వాళ్ళు కూడా తొక్కే కాడ తొక్కుతారు. వచ్చినోడు రాని అంటారు, వాళ్ళే పోతారు.
అస్ గుర్తుపెట్టుకో, గత పది సంవత్సరాల నుంచి ఈ రాష్ట్రాన్ని BJP అధినాయకత్వం, కేంద్ర ప్రభుత్వం భ్రష్టు పట్టించింది.
కానీ
గత ఇంకా వచ్చే ఐదు సంవత్సరాలు కూడా భ్రష్టు ఈయనను చూసి ఏమి ఇయ్యరు
తొక్కిడిచి పెడతారు, అట్లే ఉండదు.
వాళ్ళు. ఎంత ఎంత అంటే ఇది ఒక శత్రు దేశంగా ఒక ఈ రాష్ట్రాన్ని శత్రు రాష్ట్రంగా చూస్తుంది BJP అధినాయకత్వం.
<laughs> ఇప్పుడు మొన్న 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 పార్లమెంట్ ఎలక్షన్ ఏం చేసిండు, దూలాకి ఆ ఫేక్ వీడియో కూడా తయారు చేసిండు అమిత్ షాది, మోడీని ఇష్టం వచ్చినట్టు మాట్లాడిండు.
అవును అవును.
వాళ్ళేమి ఇవన్నీ గుర్తుపెట్టుకుంటారు. వాళ్ళు టైం వచ్చినప్పుడు స్క్రూ ఆయన చేస్తారు. కానీ యాక్చువల్లీ నష్టం వచ్చేది స్టేట్కి.
కాదు కాదు, దానికి దానికి ఉదాహరణగా చెప్తాను నేను. ఈయన గురువు అయినటువంటి నారా చంద్రబాబు నాయుడును ఓ సందర్భంలో ఓ మోడీ ఆయన చాలా విపరీత పదజాలంతో దూషించిండు.
అవును
ఆ సందర్భంగా దాదాపు రెండు సంవత్సరాల అపాయింట్మెంట్ ఇవ్వలేదు చంద్రబాబు నాయుడు మోడీ.
అవును, ఈ
అంటే వీళ్ళ యొక్క ఎంత యాటిట్యూడ్
యాటిట్యూడ్ అట్లా ఉంటుంది. వాళ్ళని అటాక్ చేసిన వాళ్ళని ఎప్పుడు స్పేర్ చేయరు వాళ్ళు.
అంటే
బట్ ఈ వాళ్ళు స్పేర్ చేయకపోతే ఈయన ఎదుర్కొని పోరాటి చేసే కెపాసిటీ ఉందా ఎందుకంటే లేదు,
లేదు. అదొకటైతే, రెండోది ప్రజాస్వామ్యంగా ఒక ప్రభుత్వాధినేత ఇంకో కేంద్ర ప్రభుత్వ అధినేతను కలుద్దామని వాళ్ళ యొక్క యాటిట్యూడ్ కూడా ప్రజాస్వామ్యబద్ధంగా లేదు. కేంద్ర ప్రభుత్వానికి కూడా ఓన్లీ శత్రుత్వమే.
ఉండదు. శత్రుత్వం అంటే శత్రువు లెక్క చూస్తారు, అంతే అంతే.
వీళ్ళ యొక్క యాటిట్యూడ్ ఈ విధంగా ఉంది మిత్రులారా,
అంటే నాకేమనిపిస్తుంది అంటే అపీజ్మెంట్ కోసం ట్రై చేస్తున్నాడు అక్కడ.
కనపడుతుంది కదా.
ఎంపీలు అవసరమైతే లోపాయి గారిని ఏదో చేస్తాము, రేపు రేపు అవసరమైతే అన్నట్టే ఉంది.
ఇప్పుడు
ఇవాళ ఒక ఉదాహరణ ఏం చెప్తాను, ఇవాళ స్పీకర్ ఎలక్షన్ అయింది, ఇవాళ ఎలక్షన్ కాలేదు యాక్చువల్గా.
ఇంకొకటి ఎస్
వాళ్ళు ఏమన్నారు, మీ స్ట్రాంగ్ మా క్యాండిడేట్ నిలబెట్టినా మేము గెలిపించుకుంటామన్న దాకా ఉన్నారా?
నిన్నేమో చాలా ఎస్
ఇవాళ అడిగి పోయినాక మూసువాని ఓటు, వాయిస్ ఓటు అంటారు, ఐఏఎస్ నో ఐఏఎస్ అని చెప్తారు కదా, అట్లా కానిచ్చేసిర్రు.
అవును ఎస్
ఒకవేళ ఓటింగ్ ఇలా జరిగి ఉంటే ఈ ఇండియా బ్లాక్ నుంచి భారీ ఎత్తున క్రాస్ ఓటింగ్ జరిగేది,
ఎంతమంది కలుసురు అనేది మన దేశ ప్రజలు తెలిసిపోయేది.
తెలి తెలిసిపోయింది. అందులో ఈ తెలంగాణ నుంచి నలుగురు ఎంపీలు ఉంటారని నా డౌట్ క్రాస్ ఓటింగ్లో.
<laughs> సరే, ఏం జరుగునా జరగలేదు. దాన్ని జాగ్రత్త పడే దాన్ని ఓ వదిలేసుకోరు కాంగ్రెస్ పార్టీ.
వదిలేసుకున్నారు. ముందే ముందే పరుసుకోకుండా సర్లే ఓకే అని చెప్పేసి వచ్చేసిర్రు వీళ్ళు.
అవును.
సరే చూద్దాము ఇవి జరుగుతున్న పరిణామాలు. మన స్టేట్లో మాత్రం పరిస్థితి ఏం బాగలేదు. It's going in wrong direction. అంత కొలాప్స్లో నడుస్తుంది.
ఇంకో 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 ఇంకొకటి మేజర్గా ఈ ఉద్యోగాలు ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వం మీద ఉద్యోగాలు ఒకటి, అప్పులు ఒకటి.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును
ఈయన ఈ రెండు ఈ రెండు వందల రోజులలో ఈయన చేసిన అప్పులు ఎంత అంటే అఫీషియల్గా ఇరవై ఎనిమిది వేల కోట్ల చిల్లర.
అవును అవును. ముప్పై ఒక్క వేల కోట్లు.
అంటే అది ఇంకా రాలేదు.
నిన్న కూడా నిన్న కూడా తీసుకున్నారు అప్పు హడ్కో నుంచి.
అవును. ఎస్, అదే అంటే ఇంకా అది వీళ్ళ అకౌంట్కి రాలేదు.
ఆ,
దాని గురించి ఈ రోజు వచ్చిన
ముప్పై ఒక్క వేల కోట్లల్లా వాళ్ళు ఏమంటారంటే నువ్వు నువ్వు ఏం చేసింది లేదు, ఏడిపోయి డబ్బులు అండి.
నువ్వేం చేసినావు?
నేను నేను అనుకుంటున్నా అంటే ఈ కాంట్రాక్ట్లు బిల్లు తమకు వాడుతారు అనుకుంటున్నా నేను.
మేబీ ఉండొచ్చు. అది కూడా మన అంటే నాకు కొంచెం సంబంధం ఉంది కాబట్టి అది కూడా ఎలక్షన్ నుంచి ఏం ఇవ్వట్లేదు.
ఎందుకంటే వాళ్ళకి ఉమ్, ఇవ్వట్లేదు. మరి ఏడికి పోతున్నాయి పైసలు? బొక్కలా బొక్కలా పోతున్నట్టునా?
ఏం చేస్తారు అనేది వీళ్ళు చెప్పిన మాటకు చేసే పనులకు వీళ్ళ యొక్క వ్యవహార శైలి ఈ రాష్ట్రం మీద చాలా భారంగా తయారయ్యే అవకాశం ఉంది మిత్రులారా.
ఉమ్, ఉమ్, ఉమ్. చాలా ఉంది. అంటే సాధారణ పరిపాలనకే సాధారణ పరిపాలనకే అప్పులు చేసి నడిపిస్తున్నావు అంటే you are gone, it's heading towards a collapse, అంతే కదా.
మీరందరూ కూడా ఆలోచన చేయాలి, అంతే కదా మిత్రులారా. మీరందరూ కూడా క్షుణ్ణంగా దీన్ని పరిశీలన చేసుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
ఉమ్. గమనించాలి. సందర్భం వచ్చినప్పుడు మాత్రము మనము నిర్ణయాలు తీసుకునే అవసరం ఉంటుంది.
ఓకే, జై తెలంగాణ, నమస్కారం.
ఓకే, జై హింద్.